Hello friends, welcome back to our channel. సులువుగా డబ్బు సంపాదించడానికి కొంతమంది ఎంతకైనా తెగిస్తున్నారు. కొత్త కొత్త పద్ధతుల్లో జనాలను మోసం చేస్తున్నారు. తాజాగా ముంబైలో ఓ బ్యాంకు ఉద్యోగిని డబ్బులున్న ఓ వృద్ధుడికి మాయ మాటలు చెప్పి కోటి రూపాయలు ఎగరేసుకుపోయింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ముంబైలోని మలద్ ప్రాంతంలో నివసించే 73 ఏళ్ల జెరాన్ డిసౌజా 2010లో తనకు వారసత్వంగా వచ్చిన ఆస్తిని విక్రయించాడు. దీంతో వచ్చిన 2 కోట్లను ప్రైవేట్ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. అయితే 2019లో ఫిక్స్డ్ డిపాజిట్ దానిపై వచ్చిన వడ్డీ మొత్తాన్ని ఉపసంహరించుకున్నాడు. ఈ విషయాన్ని బ్యాంక్ ఉద్యోగిని శాలిని గమనించి ఒంటరిగా ఉన్న వృద్ధుడిని టార్గెట్ చేసి డబ్బు దోచేయాలని పథకం వేసింది. అనుకున్నదే తడువుగా ఆ వృద్ధుడితో పరిచయం చేసుకుని వివాహం చేసుకుంటానని నమ్మబలికింది. అంతేకాకుండా ఇద్దరు కలిసి రోజు రెస్టారెంట్లకు, హోటళ్లకు షికార్లు తిరిగారు. దీంతో ఆ వృద్ధుడు శాలినిని నమ్మడం మొదలుపెట్టాడు. ఇంతలో ఓ రోజు తాను ఒక వ్యాపారం ప్రారంభిస్తున్నానని, అందులో పెట్టుబడికి కొంత మొత్తం కావాలని జరాన్ను కోరింది. లాభాలను షేర్ చేసుకుందామని చెప్పింది. అయితే కాబోయే భార్య కదా అనుకుని అకౌంట్కు పెట్టుబడి కింద 1.3 కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేశాడు. అంతే, నగదు తన అకౌంట్లో పడగానే శాలిని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. జరాన్ ఆమెను కలుసుకునేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కుదరలేదు. దీంతో మోసపోయారని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు శాలిని కోసం వేట మొదలుపెట్టారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.